శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈరోజు నుండి అసలు కథ అంటే కురు పాండవుల జననం అంతా తెలుసుకుందాము. అయితే ముందుగా ఈరోజు మాత్రం వ్యాసమహర్షి, గంగానందనుడి జననం, భీష్ముడి ప్రతిజ్ఞ, పాండురాజు, దృతరాష్ట్రుడు మరియు విదురుల జననం గురించి తెలుసుకుందాము. జనమేజయుడు వ్యాసమహర్షిని సమీపించి తమ పితామహులైన కురు పాండవుల కథ వినిపించమని వేడుకుంటాడు. అప్పుడు వేదవ్యాసుడు భారత కథను చెప్పమని తన శిష్యుడైన వైశంపాయనుడిని ఆదేశిస్తాడు. అప్పుడు ఆయన నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ అని నమస్కరించుకొని భారత కథను చెప్పడానికి సిద్ధమయ్యను. జగత్ ఆరాధ్యులు తేజస్సంపన్నులు అయిన మా గురుపూజ్యులు కృష్ణద్వైపాయనుడు వేద ధర్మమంతా ఇందులో నిక్షేపించారు. వీరు పాండవ రాజవంశ కథలే కాకుండా అప్పటి రాజవంశాల కథలను కూడా ఈ ఇతిహాసంలో అందించారు. ఇందులో లేనిది ఎక్కడా లేదు. ఎక్కడ ఉన్నదైనా ఇందులో దొరుకుతుంది. అంటే ఇందులో ఏ విషయం ఉన్నదో అదే అంతటా లభిస్తుంది. సముద్రం రత్నాలకు నిలయం అన్నట్లు ఈ భారతం సర్వ కథలకు నీతులకు నిలయం. ఇప్పుడు ఇంకా కథలోనికి వెళ్ళిపోదాము. ఉపరిచరుడనే మహారాజు చేది దేశాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉంటాడు. కొంతకాలం రాజ్యపాలన చేసి ఆ తర్వాత అడవికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆయన తీవ్ర తపోదీక్షను చూసిన ఇంద్రుడు భయపడి ఆయన వద్దకు వెళ్ళి ఇలా అంటాడు: మహారాజా, అప్పుడే నీవు తపస్సు చేయవలసిన పనిలేదు. ధనకనక వస్తువాహన సంపన్నులైన చేదిదేశ ప్రజలు ధర్మవంతులు. వారు పరిహాసానికి కూడా అసత్యం పలకరు. వారు ఎల్లప్పుడూ సంతోషంతో కళకళలాడుతూ ఉంటారు. తండ్రి జీవించి ఉండగా ఆస్తి పంపకాల కోసం కొట్లాడుకునే నైజం వారిలో లేదు. దీనజనుల రక్షణ చేస్తూ కాలం గడుపుతూ ఉంటారు. అటువంటి దేశాన్ని మరికొంతకాలం పరిపాలించాలి అని స్ఫటికమణి నిర్మితమైన విమానము, శస్త్రాస్త్ర భయం కలగనీని ఇంద్రమాల, ధర్మరక్షణార్థం వంశీదండం కూడా ఇస్తున్నాను అని ఉపరిచరుడు యొక్క తపస్సుని ఆపించి చేది దేశానికి రాజుగా పంపుతాడు.
ఉపరిచరుడికి ఐదుగురు పుత్రులు. వారిలో బృహద్రథుడు మగధ దేశానికి రాజు అవుతాడు. మిగిలిన వారు మణివాహన, ప్రత్యగ్రహ, యదు, మావెల్ల అనువారు నాలుగు రాజ్యాలకు అధిపతులు అవుతారు. తన రాజధాని నగర సమీపంలో ప్రవహించే సుక్తిమతి నదికి కోలాహలమనే పర్వతం అడ్డు వస్తుంది. దానిని తన పాదంతో తన్ని ముక్కలు ముక్కలు చేస్తాడు ఉపరిచరుడు. అప్పుడు నదిలో నుండి ఒక యువతి, యువకుడు బయటకు వస్తారు. వారిని ఉపరిచరుడికి అప్పగించి వెళ్ళిపోతుంది సుక్తిమతి. ఆ కన్యను భార్యగా స్వీకరిస్తాడు. ఆమె పేరు గిరిక. ఆ యువకుడిని సేనాపతిగా నియమించుకుంటాడు ఉపరిచరుడు. ఉపరిచరుడు ఒకనాడు వేటకు వెళ్ళినప్పుడు నదీ తీరానికి దగ్గరగా ఉన్నప్పుడు ఇంద్రియస్ఖలనం జరిగి ఆ సమయాన శాపం వలన మత్స్యరూపంలో ఉన్న అద్రిక అనే అప్సరస గర్భాన పడి ఒక బాలిక, బాలుడు జన్మిస్తారు. ఆ బాలుడు మత్స్యుడని, బాలిక మత్స్యగంధి అవుతుంది. ఆ బాలికనే సత్యవతి అని పిలుస్తారు. నదీ తీరాన ఉండే దాసరాజుకి ఆ బాలికను అప్పగించుతాడు ఉపరిచరుడు. ఆమె అక్కడ పడవ నడుపుతూ తండ్రి కనుసన్నల్లో పెరుగుతూ ఉంటుంది. ఆ రోజుల్లో ఒకనాడు పరాశర మహర్షి అక్కడికి వచ్చి నది దాటటానికి ఆమె నడుపుతున్న పడవనే ఎక్కుతాడు. సత్యవతి అందాన్ని చూసిన పరాశర మహర్షి పులకించిపోతాడు. ఆమె సౌందర్యం ఆ మహర్షి మనసుని ఆకట్టుకుంటుంది. అప్పుడు ఆయన తన మనసులోని మాట చెప్తాడు సత్యవతికి. అయితే ఆమె సిగ్గును గమనించిన ముని తన తపశ్శక్తితో చీకటి తెరలను ప్రసరించుతాడు. అప్పుడు ఆమె, స్వామి, నేను కన్యను, నా మీద సర్వ అధికారాలు మా నాన్నగారివి, అది మీకు తెలియని విషయం కాదు. నా కన్యత్వం దూషితం కాకుండా నా బంధువుల ముందు నేను తల ఎత్తి నిలబడేటట్లు చెయ్యమని అడుగుతుంది. అప్పుడు పరాశర మహర్షి, నీ కన్యత్వం దూషితం కాని వరం ఇస్తున్నాను, ఇంకా ఏమి కావాలో కోరుకో అని అంటాడు. దానికి ఆమె, నా శరీరం చేపల వాసనతో నిండి ఉన్నది, దానిని తొలగించమని అడుగుతుంది. దానికి అనుగ్రహించుతాడు పరాశర మహర్షి. ఆ విధంగా మునిలోక పూజ్యుడు, వేద వేదాంగ విధుడు అయిన వేదవ్యాసుడు యవ్వనంగానే జన్మిస్తాడు. పుట్టిన వెంటనే అతను తల్లితో, నేను తపస్సుకు వెళ్ళిపోతున్నాను, నీవు ఎప్పుడు నన్ను పిలిస్తే తక్షణమే నీ వద్దకు వస్తాను అని తల్లికి నమస్కరించి సెలవు తీసుకొని తపోవనముకు వెళ్ళి తీవ్ర దీక్షగా తపస్సు చేస్తూ ఉంటాడు.
వేదవ్యాసుడిని కృష్ణద్వైపాయనుడు అని కూడా అంటారు. ఒకటిగా ఉన్న వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు. అందుకనే అతను వేదవ్యాసుడు అయ్యాడు. వేదవ్యాసుణ్ణి అందరూ గురువుగా ఆరాధిస్తారు. ఆషాఢ పూర్ణిమకు గురు పూర్ణిమ అనే పేరు పెట్టి ఈ మహాగురువుకి పూజలు చేస్తూ ఉంటారు. వేదవ్యాసుడు మహాభారతాన్ని చెప్పడమే గాక ఒక పాత్రగా కూడా ఈ మహాభారతంలో ఉన్నాడు. పురువంశీయుల్లో ప్రముఖుడు ప్రతీప మహారాజు. ఈ మహారాజు ప్రజలందరినీ ప్రేమగా చూస్తూ ధర్మ మార్గంలో పరిపాలన చేస్తూ ఉంటాడు. ఆ రోజుల్లో ఒకనాడు ప్రతీప మహారాజు గంగా నదీ తీరాన సేద తీరుతూ ఉన్నప్పుడు గంగా దివ్యమైన రూపంతో వచ్చి ప్రతీప మహారాజు కుడితొడ మీద కూర్చుంటుంది. నన్ను వివాహం చేసుకోమని కోరుతుంది. అప్పుడు ప్రతీప మహారాజు, నీవు ఎవరు? కన్న బిడ్డలు కూర్చునే కుడితొడ మీద కూర్చున్నావు, అందుకని నిన్ను నా కుమారుని భార్యగా స్వీకరిస్తాను అని అనటంతో గంగా వెళ్ళిపోతుంది. తరువాత కొంతకాలానికి ప్రతీప మహారాజు సునందాదేవులకు ఒక కుమారుడు జన్మించుతాడు. ఆ బాలుడికి శంతనుడు అనే పేరు పెట్టి సర్వ విద్యలు నేర్పించి రాజ్యాన్ని అప్పగిస్తాడు. తర్వాత శంతనుడితో ఇలా అంటాడు, శంతన, ఒకనాడు గంగా తీరాన ఒక సుందరాంగి నా వద్దకు వచ్చినప్పుడు నా కోడలుగా స్వీకరిస్తాను అని అన్నాను. ఆమె నీకు కనబడినప్పుడు వివాహం చేసుకో అని తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళ్ళిపోతాడు. శంతనుడు రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉంటాడు. ఒకనాడు ఆయన వేటకు వెళ్ళి జంతువులను వేటాడిన తరువాత గంగా తీరానికి వస్తాడు. అప్పుడు గంగ దివ్యమైన రూపంతో కనపడుతుంది. ఆమెను చూసిన క్షణమే ఆమె అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవాలని ఆమె దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు, దేవ దానవ నాగ గంధర్వ యక్ష రాక్షస మానవ కన్యల్లో ఇంతటి సౌందర్యవతిని నేను ఇంతవరకు చూడలేదు, నన్ను అనుగ్రహించు అని అంటాడు. అప్పుడు గంగ, మహారాజా, నాకేమీ అభ్యంతరం లేదు, అయితే కొన్ని నియమాలున్నాయి. అవి ఏంటి అంటే, నా మాటను కాదన్నా, నా మనసుకి కష్టం కలిగించినా ఆ క్షణమే మిమ్మల్ని విడిచిపెడతాను. మీకు అంగీకారమైతే మీ కోరిక నెరవేరుతుంది అని అంటుంది.
అందుకు శంతనుడు ఒప్పుకుంటాడు. గంగా శంతనుల వివాహం జరుగుతుంది. కొంతకాలానికి గంగా ఏడుగురు బిడ్డలను కని ఒక్కొక్కరిని నదీ ప్రవాహంలో విడిచిపెడుతూ, మీకు చెప్పినట్లుగానే శాప విముక్తి చేస్తున్నాను, మిమ్మల్ని ప్రసన్నులను చేస్తున్నాను అని అంటూ ఉంటుంది. గంగ అలా ఎందుకు ప్రతి సంవత్సరం ఒక బిడ్డను నీటిలో విడిచిపెడుతుంది? దానికి కారణం ఏమిటి అంటే, అస్సలు శంతనుడు అంతకుముందు జన్మలో మహాభిషుడనే రాజు. అతను ఒకసారి బ్రహ్మసభకు వెళ్ళినప్పుడు అక్కడకు వచ్చిన గంగను చూసి ఇష్టపడతాడు. అప్పుడు బ్రహ్మ, నా ఎదురుగానే నీవు ఇలా చేస్తావా? నువ్వు మనుషుల్లో పుట్టి తర్వాత బ్రహ్మలోకానికి వస్తావు అని శపిస్తాడు. నువ్వు మానవలోకంలో ఉన్నప్పుడు ఆమె నీకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది అని చెప్తాడు. బ్రహ్మలోకం నుండి గంగ వెళ్ళిపోతున్నప్పుడు అష్టవసువులు విచారంతో కనపడతారు ఆమెకు. ఆ ఎనిమిది మందిలో ద్యుమంతుడనేవాడు భార్య మెప్పు కోసం వశిష్ఠ మహర్షి హోమధేనువును ఇతర వసువుల సాయంతో దొంగతనంగా తీసుకుని వెళ్తాడు. ఇంతలో వశిష్ఠుడు రానే వచ్చి వసువులు చేసిన పనిని దివ్య దృష్టితో కనిపెట్టి వాళ్ళందరినీ కూడా మానవులుగా పుట్టమని శపిస్తాడు. అయితే వారు వశిష్ఠుణ్ణి ప్రసన్నం చేసుకుంటారు. అప్పుడు ఆయన, మీరంతా ఒక్కొక్కళ్ళు చొప్పున శాపమోక్షాన్ని పొందుతారు, కానీ ఈ ద్యుమంతుడు అసలైన నేరస్తుడు కాబట్టి ఇతని కర్మకారణంగా చాలా కాలం పాటు మానవలోకంలోనే ఉంటాడు. ఇతనికి పిల్లలు ఉండరు, తండ్రి కోసం వివాహాన్ని కూడా చేసుకోడు, కానీ సర్వశాస్త్రాల్లో ప్రావీణ్యుడవుతాడు అని వశిష్ఠుడు చెప్పి వారిని అక్కడ నుంచి పంపుతాడు. దిగులుగా ఉన్న ఈ వసువులు ఇక గంగతో జరిగిన మొత్తం చెప్తారు. నువ్వే మమ్మల్ని వెనక్కు తీసుకురావాలి అని గంగను వేడుకుంటారు. అయితే శంతనుడితో నాకు ఒక కొడుకైనా ఉండేలా చూడమని అడుగుతుంది గంగ. అప్పుడు ఇదిగో ఈ ద్యుమంతుడు శంతనుడి దగ్గరే ఉంటాడు, కానీ అపుత్రుడుగానే ఉంటాడు అని వసువులు గంగతో చెప్తారు. అలా బ్రహ్మసభలో శాపం పొందిన మహాభిషుడే శంతనుడిగా ప్రతీపుడికి జన్మిస్తాడు. గంగ నీటిలో ముంచకుండా ఉంచినవాడు ద్యుమంతుడే భీష్ముడు. ఇది అసలు కారణం. ఇక గంగ ఎనిమిదవ కుమారుణ్ణి కూడా అదే విధంగా నదిలో ముంచటానికి తీసుకుని వెళుతూ ఉండగా అప్పుడు శంతనుడు, గంగా నీవు ఎందుకు ఇలా చేస్తున్నావు? పుత్రహత్య బాధ లేదా నీకు అని అడ్డగించుతాడు. దానికి గంగ, నియమానుసారం నేను నిన్ను విడిచిపెడుతున్నాను. దేవకార్యం కొరకే నీ దగ్గరకు వచ్చాను. వశిష్ఠుల శాపం పొందిన వసువులకు వారి శాప విమోచనం కోసమే ఇలా చేశాను. ఇంకా ఈ బాలుడు వాళ్ళందరి అంశలతో జన్మించాడు. వీడు నీ వంశ ప్రతిష్టను నిలుపుతాడు. వీని విద్య పూర్తి అయిన తర్వాత నీకు అప్పగిస్తాను. వీనిని గంగానందనుడని పిలుస్తారు అందరూ అని అంటుంది. కొడుకుని గంగతో పంపించడానికి ఒప్పుకుంటాడు శంతనుడు. ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకనాడు వేటకు వచ్చిన శంతనుడు గంగా తీరాన ఉన్న యువకుడిని చూసి ఆశ్చర్యపోతుండగా అప్పుడు గంగ ఆ యువకుడిని తీసుకొని వచ్చి, ఇతడు నీ పుత్రుడు, సర్వ విద్యలు నేర్చుకున్నాడు, ఇంకా నీ వెంట తీసుకొని వెళ్ళు అని అంటుంది. శంతనుడు గాంగేయుడిని తీసుకొని రాజ్యానికి వస్తాడు. గాంగేయుడు తన మంచి నడవడికతో ప్రజలందరి అభిమానాన్ని సంపాదించుకుంటాడు. అలా కొంతకాలం గడిచిపోతుంది. ఒకనాడు శంతనుడు యమునా నదీ తీరాన ఉన్నప్పుడు కన్ను మరలించని సుందరమైన రూపంతో ఒక యువతిని చూసి ఎవరని అడగగా, నేను దాసరాజు కూతుర్నని, నా పేరు సత్యవతి అని, యమునా నదిలో పడవ నడుపుతూ ఉంటానని చెప్తుంది. రూపాన్ని మించిన ఆమె మృదు మధుర వ్యాఖ్యలు విన్న మహారాజు తక్షణమే దాసరాజుని సమీపించి ఆమెను భార్యగా చేసుకుంటాను, అనుమతి ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు దాసరాజు తన కూతురికి ఇంతకంటే మంచివాడు రాడని, అయితే తన కూతురి కుమారుడే రాజ్యాన్ని పరిపాలించాలి అని అంటాడు. అందుకు శంతనుడు ఒప్పుకోకుండా తిరిగి వచ్చి బాధతో ఆమె యందే మనసుని నిలుపుతాడు. తండ్రి విచారాన్ని గమనించిన గాంగేయుడు కారణం తెలుపమంటాడు. దానికి శంతనుడు ఇలా అంటాడు, నువ్వు నాకు ఒకే ఒక్క కొడుకువి, నువ్వు మహావీరుడివి, నీకు ఎప్పుడు ఎలాంటి ఆపద వస్తుందో, ఈ పురువంశం అంతరిస్తుందేమోనని బాధపడుతున్నాను అని దాసరాజు పెట్టిన నియమం చెబుతాడు. అప్పుడు గాంగేయుడు కొంతమంది పెద్దవాళ్లతో కలిసి దాసరాజు వద్దకు వెళ్ళి, మీరు చెప్పినట్లే మీ మనుమడే రాజ్యాన్ని పరిపాలిస్తాడు. నేను ఈ క్షణమే రాజ్యవాంఛను త్యాగం చేస్తున్నాను, నా సర్వ అధికారాల్ని వదులుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు దాసరాజు ఇలా అంటాడు, నీ మీద నాకు నమ్మకం ఉన్నది, కానీ నీ సంతానం రాజ్యవాంఛ లేకుండా ఉంటారని నాకు నమ్మకం ఉండదు కదా అని అనటంతో అప్పుడు గాంగేయుడు, దేవతలారా, తండ్రి కోసం నేను చేసే ప్రతిజ్ఞ వినండి. ఇంతకుముందే రాజ్యవాంఛను విడిచిపెట్టాను. ఇప్పుడు బ్రహ్మచర్య వ్రతం స్వీకరిస్తున్నాను. ఈ నియమాన్ని నా జీవితాంతము కొనసాగిస్తాను అని అంటాడు. అప్పుడు దాసరాజు సంతోషపడి తన కూతుర్ని గాంగేయుడితో రథం ఎక్కించి హస్తినాపురం పంపుతాడు. కుమారుడి ప్రయత్నం, ప్రతిజ్ఞ విన్న శంతనుడు పులకించిపోయి అతనికి స్వచ్ఛంద మరణం వరంగా ఇస్తాడు. స్వచ్ఛంద మరణం అంటే అతను ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణించవచ్చు. తరువాత శంతనుడు సత్యవతిని వివాహం చేసుకుంటాడు. సత్యవతి శంతనులకు చిత్రాంగదుడు, విచిత్రవీరుడు అనే పుత్రులు జన్మిస్తారు. వారు పెద్దవారు కాకముందే శంతనుడు దివంగతుడు అవుతాడు. సత్యవతి ఆజ్ఞ ప్రకారం చిత్రాంగదుడికి పట్టాభిషేకం చేసి రాజ్య వ్యవహారాలు గాంగేయుడు చూస్తూ ఉంటాడు. ఆ రోజుల్లో చిత్రాంగదుడని గంధర్వుడొకడు వచ్చి, నువ్వు కూడా నా పేరే పెట్టుకున్నావు కనుక నాతో యుద్ధం చేసి గెలుపొందు, లేదా నీ పేరు మార్చుకో, ఏదైనా నాకు సంతోషమే అని అంటాడు. అప్పుడు చిత్రాంగదుడు యుద్ధానికే దిగుతాడు. కానీ ఆ యుద్ధంలో చిత్రాంగదుడు నేల కూలిపోతాడు. అప్పుడు విచిత్రవీరునికి పట్టాభిషేకం చేస్తాడు భీష్ముడు. విచిత్రవీరుడికి వయసు రాగానే గాంగేయుడు కాశీరాజు కన్యలు ముగ్గురిని తానే స్వయంవరంలో జయించి తెచ్చి సోదరుడికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు. వారి పేర్లు అంబ, అంబిక, అంబాలిక. అయితే అంబ మాత్రం తాను అంతకుముందే సాళ్వరాజును ఇష్టపడ్డానని, అతడిని వివాహం చేసుకుంటానని అంటుంది. అప్పుడు అంబను రథం మీద పంపించి వేస్తాడు. అంబిక అంబాలికలను విచిత్ర వీరునితో వివాహం జరిపిస్తాడు. అయితే విచిత్ర వీరుడు ఏడు సంవత్సరాలు ఎటూ వెళ్లకుండా భార్యలిద్దరితో గడపడం వలన క్షయవ్యాధి ఆయన దేహానికి సోకి మరణిస్తాడు. గాంగేయుడు విచారంగా తల్లి అనుమతితో సోదరునికి పరలోక క్రియలు పూర్తి చేస్తాడు. సత్యవతి హృదయం పుత్ర శోకంతో నిండి ఉంటుంది. గాంగేయుడికి కూడా వెన్ను విరిగినట్లే అవుతుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. సత్యవతి కొంతకాలానికి తేరుకొని గాంగేయుడితో ఇలా అంటుంది. గాంగేయ, ఈ వంశకీర్తి ప్రతిష్టలు, వీరి పరలోకగతులు నీ మీదే ఆధారపడి ఉన్నాయి. విచిత్ర వీరుని భార్యలిద్దరూ నిండు యవనంతో ఉన్నారు. దేవర న్యాయానుసారం నువ్వు వారి యందు సంతానాన్ని పొంది ఈ వంశాన్ని ఉద్ధరించు అని అంటుంది. అప్పుడు గాంగేయుడు, అమ్మా, నా ప్రతిజ్ఞ నీకు తెలుసు. ఎలాంటి పరిస్థితుల్లోనూ రాజ్యాన్ని కానీ స్త్రీని కానీ మనసులోనికి రానివ్వను అని అంటాడు.
అప్పుడు ఆ జవాబుకి సత్యవతి తృప్తి పడుతుంది. అయితే గాంగేయ, పరాశరుని అనుగ్రహం వలన కన్యత్వం చెడకుండా నేను వ్యాసునికి జన్మనిచ్చాను. నేను ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వస్తానని నాకు మాట ఇచ్చాడు. ఇప్పుడు వ్యాసుని రప్పించి ఈ ధర్మకార్యం వాని చేత పూర్తి చేయిద్దాం అని వ్యాసుణ్ణి స్మరించుకుంటుంది. అప్పుడు ఉజ్వల దండధారి కమండల పాణియే ప్రత్యక్షమై తల్లికి నమస్కరిస్తాడు. అప్పుడు సత్యవతి వ్యాసునితో, నాయనా, ఇప్పుడు నీవు దేవర న్యాయానుసారం ఈ వంశాన్ని నిలబెట్టాలి అనగా తల్లి మాటకు అంగీకరించుతాడు వ్యాసుడు. సత్యవతి పెద్ద కోడలైన అంబికతో ఇలా అంటుంది, అంబిక, నా దురదృష్టం వలన కొడుకులిద్దరూ పోయారు. కురువంశం అంతరించకుండా ఉండడానికి, ఈ ప్రమాదం నుంచి రక్షించడానికి గాంగేయుని అనుమతితో వ్యాసుల వారిని అంగీకరింపజేశాము. కాబట్టి ఆయన అనుగ్రహంతో నీవు పుత్రుడిని కని ఈ రాజ్యానికి రాజుగా చేయాలి అని ఆమెను అంగీకరింపజేస్తుంది. అంబిక వ్యాసుడి దగ్గరికి వెళ్ళి నప్పుడు గడ్డం మీసాలు చూసి కళ్ళు మూసుకోగా అంధుడైన దృతరాష్ట్రుడు జన్మిస్తాడు. ధీరుడు, శూరుడు, అనంత శక్తి సంపన్నుడు, విద్వాంసుడైన కుమారుడు జన్మిస్తాడు. అయితే మాతృదోషం వల్లనే అంధుడుగా జన్మించాడు అని తల్లి సత్యవతితో అంటాడు వ్యాసుడు. అప్పుడు సత్యవతి ఇలా అంటుంది, ఈ కురువంశ రాజ్యానికి గుడ్డివాడు రాజు కావడానికి వీల్లేదు. అందువలన రాజ్యాధికారం వహించగల కుమారుణ్ణి అంబాలికకు అనుగ్రహించమని అంటుంది. అయితే అంబాలిక ఇతన్ని చూసి భయపడి పాలిపోబట్టి పాలిపోయిన శరీరంతో పాండురాజు జన్మిస్తాడు. ఈ సంతానం కూడా ఇటువంటిదని తెలుసుకున్న సత్యవతి మళ్ళీ కొడుకుని వేడుకుంటుంది. అయితే ఈసారి వ్యాసుడి దగ్గరకు ధైర్యంగా ఉన్న దాసిని పంపిస్తుంది. అంబిక ఈసారి మహావివేకి అయిన విదురుడు జన్మిస్తాడు. వ్యాసుడు వెళ్ళిపోతూ తల్లి సత్యవతితో ఇలా అంటాడు, అమ్మా, అంబిక తన దాసిని పంపింది. శాపగ్రస్తుడైన యమధర్మరాజుని ఆమె గర్భంలో నిక్షేపించాను. వాడు మహావిద్వాంసుడు, ధర్మపరుడు, లోభ క్రోధరహితుడు అయ్యి ఈ వంశ శ్రేయస్సుకు పాటుపడతాడు అని చెప్పి వెళ్ళిపోతాడు.